అందరికీ నమస్తే అండి, నేను మీ journalistnavatha. మీ అందరికీ తెలిసిందే, తోడబుట్టిన అన్నదమ్ములు లేకపోయినా తోడుగా ఉండే లక్షలాది మంది అన్నదమ్ములు అక్క చెల్లెల వల్లే R voice channel నడుస్తుంది అనేది. సో ప్రతి సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ మన ఛానల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి రాఖీ పండుగను మీ అందరితో సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదే నేపథ్యంలో పోస్ట్ చేసినట్టుగా ఛానల్లో వీర భారతి సేన నేరేడ్మెట్ మల్కాజ్గిరి నుంచి మనల్ని రాఖీ కట్టడానికి ఆహ్వానించారు. అక్కడికి వచ్చాం. చాలా మంది ఇక్కడ అన్నదమ్ములు మన కోసం సిద్ధంగా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది అందరితో రాఖీ సెలబ్రేట్ చేసుకోవడం. మీరందరూ కూడా అంటే ఈ వీడియోస్ అన్నీ ముందే పోస్ట్ అవుతున్నాయి. కారణం ఏంటి అంటే రాఖీ పండుగ విశిష్టత అందరూ తెలుసుకోవాలి. రాఖీ అనేది ఏదో అన్న బ్లెస్సింగ్స్ కోసం జరిగేది కాదు, శక్తి స్వరూపిణి మహిళ గురించి జరిగేవి. ప్రతి చెల్లెలు లేదా ప్రతి మహిళ తన కుటుంబంలో వీరతిలకం దిద్దుతూ ఆశీర్వచనం ఇచ్చేది. ఈరోజు ఆ ఆశీర్వచనం దేశం కోసం, ధర్మం కోసం ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనందరం దేశానికి ధర్మానికి రక్షగా ఉంటామని చెప్పడంతో పాటు ఇక ఈ రోజు నుంచి కులాన్ని మర్చిపోతాం, హిందువులుగా బ్రతుకుతాం, హిందూ హిందూ భాయి భాయి అనే నినాదాన్ని ప్రతి ఒక్కరిలోకి గలం వెత్తి తీసుకువెళ్తామని ప్రమాణం చేయాల్సిన సమయం. అందుకే ఇక్కడ ఉన్న అన్నదమ్ములందరికీ రాఖీలు కట్టేసి ఆ ప్రమాణం చేయించుకుందాం. మన కోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు, వెళ్ళిపోదాం.
Rakshabandhan కార్యక్రమం మొట్టమొదటిసారిగా వీర్ భారతి సేన ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. అది కూడా మన కార్యాలయంలో, వీర్ భారతి సేన కార్యాలయం. అన్న అండగా నిలబడతాననే ఒక భరోసా ఈ రక్షాబంధన్ కార్యక్రమం అంటే పండుగ రోజు మనం అందరికీ కూడా మన కుటుంబాలలో జరుపుకుంటాం. కానీ సంఘ పద్ధతిలో రక్షాబంధన్ ఎలా జరుపుకుంటారంటే, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష అనే ముఖ్య ఉద్దేశంతో సంఘ అనేక సంవత్సరాల నుంచి కూడా ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని చేస్తూ వచ్చింది. దానిలో భాగంగానే వీర్ భారతి సేన కూడా ఈ రోజు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మా రవీంద్రనాథ్ గారిని కోరుతున్నాం.
మనందరికీ కూడా భారతదేశంలో పుట్టినాము, మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి పుణ్యభూమిలో పుట్టాం మనం ఇక్కడ. అయితే మనందరం కూడా ఒక కర్తవ్యంతో పుట్టాం, వేరేళ్ళలాగా పుట్టలేదు. మనం ఒక కర్తవ్య నిర్వహణ కోసం పుట్టాం. అందులో మన కర్తవ్యాలలో మొట్టమొదటి కర్తవ్యము దేశరక్ష. దేశరక్ష కోసం మనం పుట్టామన్నమాట. అంటే మన చదువు, బాధ్యతలు, సంస్కారాలు అన్ని నేర్చుకొని కూడా ఉండి మన చివరి లక్ష్యం, ఏకైక లక్ష్యం ఏమిటి అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా దేశ ప్రేమికులు కావాలి.
ధర్మరక్షకులు కావాలి అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఉందామన్నాము. పిల్లలందరికీ ముఖ్యంగా యూత్కు తెలవాలి అనే ఉద్దేశంతో వీర భారతి సేన అనే ఆర్గనైజేషన్ దీన్ని స్థాపించడం జరిగింది ఒక 8 సంవత్సరాల క్రితం మన ఉడత నవీన్ గారి ఆధ్వర్యంలో. దానిలో స్వార్థం ఏమీ లేదు, నిస్వార్థంగా స్కూళ్ళకు పోవడము, పిల్లల్లో నేతాజీ జయంతి చేయడము, వివేకానంద జయంతి చేయడము, అల్లూరి సీతారామరాజు జయంతి చేయడము, రాణా ప్రతాప్ జయంతి చేయడము, ఆధ్యాత్మికంగా ఒక శివరాత్రి ప్రోగ్రామ్ ఇక్కడే చేస్తామమ్మా. ఇక్కడే చేసి ఓపెన్ గా పెడతాము అందరితోటి. ఇక్కడ శివలింగం పెడతాము, అందరికి కూడా సార్ వాళ్ళంతా లింగాభిషేకం చేస్తారు. తర్వాత కల్చరల్ యాక్టివిటీస్, అది కూడా గంగావతరణము, లేకపోతే మోహిని భస్మాసుర, ఇలాంటి స్పిరిచువల్ ఆర్గనైజేషన్లు ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మొదలు పెడతాం అన్నమాట అందరిలో కూడా. కాబట్టి ఈ కార్యక్రమాల్లో భాగంగా మన అందరిలో యూత్ను ఒకసారి ప్రోత్సహిద్దాము. అందరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, తర్వాత లా చదువుకున్న వాళ్ళందరూ ఉన్నారు దాంట్లో. ఈ కార్యక్రమం చేసుకుంటూ కూడా ఈ దేశభక్తి కార్యక్రమంలో పాల్గొంటారనమాట. ఈ రోజు మన అక్కగారిని మనందరం యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాము. ఎంతో ధైర్యంగా మన ధర్మం కోసము, దేశం కోసం దానికి ఆ యొక్క బీఆర్పీకి బాధపడకుండా తాను ఎవరు ఒంటరిగానే పోరాడుతున్నటువంటి మహిళా అక్క మన నవతక్క గారిని ఈరోజు మనం చీఫ్ గెస్ట్ గా పిలవడం జరిగింది. కాబట్టి మనందరికీ కూడా అక్క మీరు ఒక్కరే కాదు, మీ అందరితో తోడు మేము ఉన్నాము, మేమందరం కూడా వస్తాము. మొత్తం ఈ రాష్ట్రంలో కూడా మీ వెనక ఉండమని చాలా మంది ఉన్నారు. అందుకని మీరు ఒక్కసారి వచ్చి మా పిల్లలతో కూడా కలవండి అనే ఉద్దేశంతో ఈ రోజు నవతక్క గారిని పిలవడం జరిగింది. మనందరం కూడా ఒక సింపుల్ గా ఈ కార్యక్రమం చేసుకుంటున్నారు. అక్కగారు కూడా వచ్చారు. ముందు ఆర్కే సింగ్ గారు మాట్లాడతారు ఒక 2 నిమిషాలు.
అందరికీ అభినందనలు తెలుపుతూ అందరికీ ఇవాళ నేను నవీన్ నన్ను పిలవగానే ఎంతో ఉత్సాహంగా రావడానికి మొదటి కారణం ధర్మానికి సపోర్టుగా ఎన్ని ఇబ్బందులైనా ఎదుర్కొని తన వాయిస్ తన గళం వినిపిస్తున్న మా సోదరి శ్రీ నవత గారికి ప్రత్యక్షంగా చూసే అవకాశం దొరుకుతుంది అని మాత్రమే ఇవాళ నేను వెంటనే రావడం జరిగి, నేనే రెండుసార్లు ఎప్పుడు రావాలని అడిగినా ఇది కాబట్టి ఎందుకంటే ఇటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. మనం కూడా మనకి ఏ విధంగా అయినా సరే ఆవిడ ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా సరే ఏ విధంగా అయితే నిలబడి తన ధర్మానికి సపోర్టుగా గళం వినిపిస్తున్నారో ఈ సభముఖంగా నేను మా సోదరికి చెప్పేది ఏమంటే, ఇవాళ రక్షాబంధన్ సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమాల్లో ఎటువంటి ఇష్యూస్ అయినా ఎటువంటి ఇబ్బందులైనా ఒక సోదరుడిగా నేను మీకు అండగా ఉంటానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సేన మేము స్టార్ట్ చేసి 2016లో స్టార్ట్ చేసాం, 2019లో రిజిస్ట్రేషన్ చేసాం. ఇప్పటి వరకు కూడా ఇది చాలా ఆర్థిక ఇబ్బందులతోనే మేము రన్ చేస్తున్నామండి. ఒక ప్రోగ్రామ్ చేస్తే ఒక 5,000 ఖర్చు అవుతాయి. అది చాలా ఇబ్బందులతోనే స్టార్ట్ అవుతుంది ఎప్పుడైనా కానీ. ఈ మధ్య కాలంలో ఒక 1 year నుంచి టీం పెరిగింది, గురువు గారి దీని వల్ల టీం పెరిగింది. ప్రతి ఒక్కరు కూడా కాంట్రిబ్యూషన్ ఉంది. మీకు తెలియదు, యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే కూడా ఒక నెట్వర్క్ ఛానల్ రన్ చేసినంత ఎక్విప్మెంట్ అవసరం పడుతుంది. ఏదో అందరిలాగా వీడియో తీసినాం పెట్టినామంటే ఇవాళ రేపు అట్లా యాక్సెప్ట్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతీయవాదం కోసం కొట్లాడుతుంది, హిందుత్వం కోసం కొట్లాడుతుంది, దేశం కోసం కొట్లాడుతుంది. ఇది చాలా పూర్ సబ్జెక్ట్ అందరికీ. అంటే ఇప్పుడున్న జనరేషన్కి ఏంటంటే ఒక హీరోయిన్ కోసం చెప్తే బాగా అట్రాక్టివ్గా వింటారు, ఏదో సినిమా గురించి చెప్తే వింటారు, దేశం ధర్మం కోసం చెప్తే ఎవరు వినరు. వినాలంటే దాంట్లో కూడా కొంచెం టెక్నికల్గా వర్క్ చేయాలి. చేయాలంటే ఎక్విప్మెంట్కి చాలా అవసరం పడుతుంది. ఇవంతా క్రూ పనిచేయాలంటే ఇట్లా ఎంప్లాయీస్ జీతాలు ఇచ్చుకోవాలి. సో ఆమె పడుతున్న బాధ నాకు అర్థమవుతుంది, ఆమె చెప్పుకోలేకపోతుందేమో అనిపించింది. కాబట్టి మనం మన malkajgiri నుంచి ఏం చేద్దామంటే సాధ్యమైనంత వరకు R voice YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ కూడా అది రీచ్ అయ్యే విధంగా, చూసే విధంగా దాని అందరికీ కూడా మనం పబ్లిసిటీ చేసి, మౌత్ పబ్లిసిటీ అన్నిటికన్నా చాలా పెద్దది కాబట్టి మనం స్వతహాగా చేద్దాం. అట్లాగే ఏదో మెంబర్షిప్ ఉంది కదండి మీది, కొద్దిగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే.
షూర్. ఫస్ట్ చాలా చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. రాఖీ పండగకి సంబంధించి చాలా మంది చాలా చెప్తారు. అయితే అన్నకు చెల్లి, చెల్లికి అన్నే కాదు, ఇంట్లో ఆడపిల్ల ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఆడపిల్ల బయటికి వెళ్ళేటప్పుడు మన తెలంగాణలో చెప్పాలంటే ఎస్పెషల్లీ కాళ్ళకి దండం పెడతాం కదా, ఎందుకు అంటే ఆడపిల్ల బ్లెస్సింగ్స్ ఉంటే ఏదైనా సాధించవచ్చు. గతంలో రాక్షసులతో దేవతలు యుద్ధం చేస్తున్న టైంలో ఓడిపోతూనే ఉన్నారు, వాళ్ళని ఎలా చేయాలో అర్థం కాలేదు. ఆ టైంలో ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞ ఫలాన్ని మొత్తం ఒక దాంట్లో పెట్టి ఇంద్రుడికి రాఖీలాగా కట్టి ఆశీర్వదించి పంపిస్తుంది. ఆ యుద్ధంలో గెలిచొస్తారు. అప్పటి నుంచి దాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అదే రాఖీ, ఈ రాఖీ పండగ మీ అందరితో కలిసి జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా ఈరోజు నాకు నువ్వు నీకు నేను అని అంటే బతికే రోజులు కాదు, రెండు వైపుల నుంచి ఇద్దరు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎదుర్కోవాలి అంటే మనందరం ఒకటిగా ఉండాలి. మనందరం నువ్వెవరు అని అడగనే నేను ఒక రెడ్డి, నేను ఒక కమ్మ, నేను ఒక కాపు, నేను బ్రాహ్మణ్ అని చెప్పుకునే బదులు నేను హిందూ అనేది రావాలి. అండ్ మనం కాలమ్స్ చూస్తాం కదా, ఎంప్లాయ్ కోసం కానీ ఉద్యోగానికి కానీ దరఖాస్తు పెట్టాలంటే ముస్లిం, క్రిస్టియన్ అని హిందూలో మళ్ళీ కులాలన్నీ పెడతారు. ఇంకా అది రావద్దు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అదే రావాలి. ఎండ్ ఆఫ్ the day అలానే చెప్పుకోవాలి, అడుగు ముందుకు పడాలి. Hindu Hindu Bhai Bhai end of the day. ఎక్కడైనా ఏదైనా జరిగినప్పుడు రఘుపతి రాఘవ రాజారాంనే మార్చి చెప్పారు. ఇప్పుడు అది కాదు, అసలైన శ్లోకం ఏంటి అనేది పిల్లలకు చెప్పాలి. హిందూ హిందూ భాయి భాయిగా బతకండి అని చెప్పాలి. అందుకే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాను. నిజంగా కూడా అన్న ఒక చిన్న కరెక్షన్ ఏంటి అంటే, ఒకప్పుడు యూత్ గురించి నాకు తెలియదు. నేను ఛానల్ స్టార్ట్ చేసి అయోధ్యలో రామ ప్రతిష్ఠ జరిగిన రోజే నేను ఛానల్ ఓపెన్ చేసా. రేపు జాన్ వస్తే 2 years అవుతుంది. నా ఛానల్కి 2,50,000 మంది సబ్స్క్రైబర్స్. Because of యువతలో ఆలోచన వచ్చింది, మార్పు వచ్చింది, జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని నేర్చుకోవాలి, ఆ దిశగా అడుగులు వేయాలి అని చూస్తున్నారు.
నా ఛానల్ నడవడానికి కారణమే ఈరోజు నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. వాళ్ళందరికీ నేను ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలా చెప్పాలని ఉంది, బట్ మాటలు రావట్లేదు ఈ ఆనందంలో. ఛానల్ సబ్స్క్రిప్షన్ అంటే ఈ టాటా డిష్ వీటిలాగా ఏముండదన్న, మనకు రెండు విధాలుగా ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు. ఒకటేమో మనకు స్క్రీన్ మీదే కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ అని పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. ఆ జాయిన్ అనే బటన్ ద్వారా అయినా మనం సబ్స్క్రైబ్ అవ్వచ్చు ఛానల్ని, అంటే ఏదైనా చేయొచ్చు. లేదు అని అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు మేము మా account details, Shasta Media Networks అని అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, దాని ద్వారానైనా సహాయం చేయొచ్చు. ఒక మంచి ఉద్దేశంతో నడుస్తున్న దానికి సబ్స్క్రిప్షన్ పెంచి, ఎందుకంటే మా ఛానల్కి బీభత్సమైన రిపోర్ట్లు కొడుతున్నారు, ఆల్రెడీ 2 స్ట్రైకులు కొట్టేశారు. వాటి నుంచి తట్టుకోవడం కష్టంగా ఉన్నా నేను బాగా ఫిక్స్ అయింది ఏంటంటే ఈ ఛానల్ పోతుంది, నా గొంతు అయితే పోదుగా, ఇంకో ఛానల్ పెట్టుకుంటా, భయం ఏం లేదు నాకు. ఎందుకంటే నన్ను అభిమానించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు ఉన్నారు. ఇలానే ఉంటాను, ఇప్పుడు ఇలానే ఉంటాను, ఇంకో 10 సంవత్సరాల తర్వాత కూడా నేను ఇలానే ఉంటాను. ఎందుకంటే నా బలం మొత్తం చూసే మీరే కాబట్టి ఆదరిస్తారు, అభిమానిస్తారు అనుకుంటున్నాను. అందరికీ రాఖీలు కడతాను నేను. నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనిద్దరం దేశానికి ధర్మానికి రక్ష.
నేను మీకు రక్ష, మీరు దేశానికి ధర్మానికి రక్ష.
హిందూ హిందూ భాయ్ భాయ్.
Bye bye.
నేను మీకు రక్ష, మనిద్దరం దేశానికి ధర్మానికి రక్ష.
మీరు నాకు రక్ష.
హిందూ హిందూ భాయ్ భాయ్. నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనిద్దరం దేశానికి ధర్మానికి రక్ష.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనిద్దరం దేశానికి ధర్మానికి రక్ష.
హిందూ హిందూ భాయ్ భాయ్.
హిందూ హిందూ బాయ్ బాయ్.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మీరు నాకు ధర్మానికి రక్ష.
నేను మీకు రక్ష, మన ఇద్దరం దేశానికి, ధర్మానికి, మన సంస్కృతికి, మన నాగరికతకి రక్ష.
25 సంవత్సరాల తర్వాత మీరు మాకు రాగలుగుతున్నారు. ఎప్పుడైనా తుపాకుతో అవసరం పడితే పిలవండి.
తప్పకుండా
తప్పనిసరిగా ఇప్పుడు ఉన్న పిల్లల్లో తుపాకులు ఇంపార్టెంట్, పిలవండి.
తప్పకుండా.
తప్పనిసరి రక్ష పోతాను అంటున్నాను.
నా కోసమే కాదు, దేశం కోసం, సనాతన ధర్మం కోసం అవసరమైనప్పుడు కూడా తుపాకీ పట్టుకొని ఉండాలని కోరుకుంటున్నాను.
తప్పనిసరిగా, తప్పనిసరి.
దేశానికి ధర్మానికి రక్ష. నేను మీకు రక్ష, నువ్వు మాకు రక్ష, దేశానికి ధర్మానికి మనందరం రక్ష.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై
ఇది బేసిక్గా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు త్రిశూల దీక్ష పెట్టిస్తారు.
బజరంగ్ దళ్.
నేను ఆల్రెడీ త్రిశూల దీక్ష తీసుకున్నాను, మీరందరూ కూడా తీసుకోండి. అండ్ ఈసారి దసరాకి మళ్ళీ నేను కలుస్తానో లేదో అందుకే చెప్తున్నా, ఇవి తీసుకున్నవన్నీ ఆయుధ పూజ చేసి మీ సోషల్ మీడియాలలో పెట్టేయండి.
మేము చేస్తామండి.
ప్రతి సోషల్ మీడియాలో, అంటే మన దగ్గర కూడా ఆయుధాలు ఉన్నాయి, దేవుళ్ళ దగ్గరే కాదని జనాలకు తెలియాలి.
ఎస్. అయితే వీర్ భారతి సేన ఆధ్వర్యంలో ఎవ్రీ సంవత్సరం ఆయుధ పూజ చేస్తాం.
Oh oh great,
ఇంకా పెద్ద తలవాలు కూడా పెడతాం. అయితే ఈ are voice కి సపోర్ట్ గా మన మధ్యలో ఉన్న ఆర్కే సీనన్న గారు చిన్న అనౌన్స్మెంట్ చేస్తారంట, ఒక్కసారి మీ నోటి నుంచి చేయండి.
ఇవాళ రక్షాబంధన్గా మా సోదరి ఇవాళ నుంచి సోదరి అయిన మా నవత గారికి అభినందనలు తెలుపుతూ, రక్షాబంధన్కి జనరల్గా ఒక సోదరికి ఏదైనా మనం ఒక చిన్న గిఫ్ట్ ఇస్తాము. అలాగే ఇవాళ ఈ నెల 29వ తారీఖు మా పాప పుట్టినరోజు కాబట్టి ఆ సందర్భంగా 50,000 నా తరపున ఒక చిన్న సహాయం నేను నవత గారికి ఇస్తానని, ఆ రోజు 29th రోజు ఇస్తానని
oh thank you, thank you. చిన్నది కాదన్న, చాలా పెద్ద సహాయం. Thank you అన్న.
సంతోషం. మళ్ళీ ఒకసారి గట్టిగా సపోర్ట్.
జై.
ఎందుకంటే నిజంగా కూడా ఇటువంటి ఛానల్స్ బలపడితే కనుక అసలు మన రెండు తెలంగాణ, తెలుగు తెలంగాణ అటు ఆంధ్ర రాష్ట్రంలో చాలా అవేర్నెస్ వస్తుంది. ఎందుకంటే హిందుత్వం మీద జరుగుతున్న దాడిని తెలియజేయడానికి ఏ ఛానల్ లేదు. సో ఒక మహిళగా ఆమె ముందుకొచ్చి చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరి సహాయం ఆమెకు ఉండాలని కోరుకుంటున్నాను.
సో ఇక్కడ ఉన్న పెద్దలందరినీ ఇంట్రొడక్షన్ అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. సో నవత గారికి స్పెషల్గా thanks చెప్తూ మీరు ఇలాంటి కార్యక్రమాలు చాలా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇట్లా బాగా చేయాలని కోరుకుంటున్నాను.
Thank you అన్న. తప్పకుండా.
సో ఇక్కడ ఒకరికొకరు ఎట్లా నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి ధర్మానికి రక్ష అని ఎలా అయితే చెప్పాము. సో అన్నగారు ఆర్థికంగా హెల్ప్ చేశారు, మాస్టారు నేను గన్నుతోనే వస్తానన్నారు, మనము త్రిశూలం ఇచ్చి మనం ఆయుధంతో ఆయుధ పూజ చేసుకొని మనం సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలని చెప్పారు.
అమ్మ రండి రండి రండి.
సో ఒకరికొకరు అందరు హెల్ప్గా ఉంటున్నారు. సో ఇలాంటి కార్యక్రమాలు మన హిందూ ధర్మంలో చాలా ఉన్నాయి, అది చాలా మర్చిపోతున్నారు. ఒకప్పుడు బతుకమ్మ పండుగ ఓన్లీ మన దసరా ఇక్కడే మన తెలంగాణలో చేస్తారు, ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటిలో చేస్తున్నారు.
అవును,
సో ఇది సంతోషంగా ఉంది నాకు. సో హిందూ కార్యక్రమాలు ఇంకా చాలా ముందుకు తీసుకెళ్ళండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకుందాం.
తప్పకుండా.
సో ఈరోజు మనం ఏంటంటే ఆర్టికల్ 370 అబ్రోగేటెడ్ డే కూడా ఈరోజు.
రెడీ.
అవును,
అట్లే మన శ్రీరామ భూమికి భూమి పూజ జరిగిన రోజు కూడా ఈరోజే.
పూజ జరిగింది.
అవును, ఇలా చాలా స్పెషల్ డే అన్నిటికీ.
సో ఈరోజు మనం అందరం కలుసుకోవడం, ఇలాంటి కార్యక్రమం చేసుకోవడం సంతోషంగా ఉంది. సో విహెచ్పి వాళ్ళని కూడా మనం అభినందిస్తూ, వీర్ భారతి సేనతో నేను అసోసియేట్ అయ్యి ఇలాంటి కార్యక్రమాలు చూసి ఇన్స్పైర్ అయ్యి ముందుకు వస్తున్నాను.
ఓకే ఓకే,
ఇంకా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళి మా వంతు తోడ్పాటుగా ముందుకు వస్తాం ఇంకా కార్యక్రమాలు చేయడానికి. సో అందరూ కూడా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? హిందూ హిందూ బాయ్ బాయ్.
జై
జై
జై.
అక్క నాకు ఇంతకుముందే ఇప్పుడు అక్క ఇంతకుముందే పరిచయం అక్క, అంటే ఇక్కడికి వస్తుందని చెప్పేసి నాకు సంతోషం అనిపించింది. అంటే ఇప్పుడు అక్కది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అక్క యూట్యూబ్ ఛానల్ నేను కాకుండా నా ఫ్రెండ్స్ నాకు 10 మంది కూడా సబ్స్క్రైబ్ చేయించాను. నేను సపరేట్గా నేను సపరేట్ చేయించుకున్నాను.
Thank you,
ఎందుకంటే రీసెంట్గా మన హిందుత్వం గురించి పోరాడుతుంది, హిందుత్వం గురించి ఒక స్త్రీ పోరాడుతుంది కాబట్టి ఆమెకు మనం సపోర్ట్గా ఉండాలి, అండదండ ఉండాలి. అక్క మీకు వీరభారతి ఎప్పటికైనా సపోర్ట్ ఉంటుంది, మీరు ఇలానే ముందు కొనసాగించని చెప్పేసి.
thank you,
ఎందుకంటే ఒక హిందుత్వ పార్టీ అంటే ఇప్పుడు ఎలా ఉందంటే బీజేపీ భారతీయ జనతా పార్టీ హిందుత్వ పార్టీ ఉంది. రేపు కూడా రాబోయే రోజుల్లో హిందుత్వ ఛానల్ ఏదంటే R voice అని చెప్పేసి ఖచ్చితంగా వస్తుంది.
thank you, thank you,
అదొక నమ్మకం, అదొక నమ్మకం నాకు ఉంది. అక్క మీ ఎట్టి పరిస్థితులు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మీ వెనక ఖచ్చితంగా మేము ఉంటాము.
thank you,
ఎందుకంటే అక్క మన పాల్గొ ఉద్యమం జరిగినప్పుడు మనకు ముస్లిమ్స్ నుంచి క్రిస్టియన్స్ నుంచి ఆల్రెడీ బెదిరింపు కాసులు వచ్చాయి. గట్టి నిలబడి ఆయన ముందుకు వెళ్తున్న చెప్పేసి ఆయన మేడం గారు అక్కకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
thank you. జై శ్రీరామ్.
ఒక్క నిమిషం.
భారత మాత ముద్దు బిడ్డలం, హిందువులం ప్రియ బంధువులం, దేశ ధర్మముల ప్రగతి కోసమై జీవించుటయే మన తత్వం, సాధించుటయే మన లక్ష్యం. భారత మాతకు ముద్దు బిడ్డలం, హిందువులం ప్రియ బంధువులం, దేశ ధర్మముల ప్రగతి కోసమై జీవించుటయే మన తత్వం, సాధించుటయే మన లక్ష్యం. సస్యశ్యామల రత్న గర్భ ఇది పరమ పునీత భారతదాత్రి, పరాశక్తికి ప్రకట రూపము, నాటికి నేటికి జగతికి జ్యోతి, అనుష్ఠాన వేదాంతమరము ఆచరించుట జీవితము, దేశ ధర్మముల ప్రగతి కోసమై జీవించుటయే మన తత్వం, సాధించుటయే మన లక్ష్యం. భారత మాతకు ముద్దు బిడ్డలం, హిందువులం ప్రియ బంధువులం. జై హింద్.
మాతాకి.
గడప లోపలే మన కులం,
గడప దాటితే హిందువులం,
గడప లోపలే మన కులం,
గడప దాటితే హిందువులం,
గడప దాటితే హిందువులం.
గడప దాటితే హిందువులం,
గడప లోపలే
హిందువులంతా బంధువులం,
హిందువులంతా బంధువులం,
పవిత్ర గంగా బిందువులం,
పవిత్ర గంగా బిందువులం,
రామకృష్ణుల వారసులం,
రామకృష్ణుల వారసులం,
శివాజీ రాణా సైనికులం,
శివాజీ రాణా సైనికులం.
భారత్ మాతా కీ.
జై.